హాయ్ అండి, welcome back to our channel Ismart pragna Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి ఫుల్గా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా లాంగ్ వీడియోస్ అసలు సరిగానే పెట్టట్లేదు, ఎక్కువ షార్ట్ వీడియోసే పెట్టేస్తున్నాను. ఈ వీడియోని అయితే ఒకసారి ఫుల్గా చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇది వచ్చేసి మేము బీచ్ దగ్గర సముద్రం దగ్గరికి వెళ్ళాము. ఎప్పుడు అంటే శివరాత్రికి పిల్లలతో కలిసి. ఇదే ఫస్ట్ శివరాత్రి మేము బీచ్ అంటే సముద్రం దగ్గరికి దేవుడి దగ్గరికి వెళ్ళడం. ఇంకా అక్కడ ఎలా స్పెండ్ చేసాము, దేవుడి దగ్గర ఎలా జరిగింది అంత దర్శనం, ఇదంతా కూడా ఆ పాపతో మేము ఎలా ఉన్నాము అనేది వీడియో ఫుల్గా ఉంటుంది, చూడండి. ఇక్కడైతే రకరకాల స్నాక్స్ అయితే దొరుకుతున్నాయి. సమోసాలు, పచ్చిమిర్చి అయితే నిజంగా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంత బాగున్నాయి. నేనైతే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి ఇక్కడ ఫస్ట్ మా పాపకి తనకి ఒక థాట్ అయితే వచ్చింది. ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే శివలింగాన్ని తయారు చేస్తున్నారనమాట ఇసుకతోనే. అది చూసి తనకి సొంతంగా, నేనైతే అస్సలు చెప్పలేదండి, తన సొంతంగా తనే చేస్తానని చెప్పింది. అమ్మ నేను కూడా ఇలా తయారు చేస్తానంటే తన చేతులతోనే చేయని చెప్పేసి నేను అసలు హెల్ప్ చేయకుండా తను ఎలా చేస్తుందో చూద్దాం అని చెప్పేసి ఇలా ఆ వీడియోస్ నేను తీసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే తనకు కూడా ఒక మెమరబుల్గా ఉంటుంది కదా. తన సొంతంగానే తను ఒక శివలింగం అయితే చేస్తుందండి. చిన్నపిల్లలు ఒక మంచి ప్యూర్ హార్ట్తో చేస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడైతే అనుకుంటారో అక్కడ ఖచ్చితంగా దేవుడు ఉంటాడు అనేది నా ఫీలింగ్. మా పాప అయితే తన సొంతంగా చేసింది కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఆ శివయ్య అయితే వచ్చేసే ఉంటాడు. నాకైతే అలానే అనిపించింది. ఇంకా చూడండి మీరు కూడా, అంటే మనం అక్కడ ఎలా చేసింది అనేది పక్కన పెట్టేస్తే తను ఎంత ప్యూర్ హార్ట్తో తను చేసింది అనేది మనం తీసుకోవచ్చు. First experience is the best experience. నాకైతే మా పాప ఇలా చేయడం చాలా హ్యాపీ అనిపించింది. కూడా మా పాప చేసిన శివలింగం నచ్చుంటే ఒక లైక్ అయితే చేయండి. శివయ్య కరుణ తప్పకుండా ఉంటుంది. చూసారా ఎలా చేసినా, ఇంకా దానికి పూజ కూడా చేసాం మేము. సో ఫుల్గా చూస్తే అర్థమవుతుంది మీకు. తర్వాత వచ్చేసి ఇంక మా చిన్న పాప అయితే ఏడుస్తూనే ఉంది సముద్రం దగ్గర వాటర్ చూసి, చిన్నగా ఏడవలేదు. అంటే ఇక్కడ నేను కొంచెం హెల్ప్ చేశాను అనమాట. తనకి ఎలాగ చేయాలో అంత అర్థం కావట్లేదు, అందుకని చెప్పేసి కొంచెం ఇలా చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా మా చిన్న పాప అయితే అస్సలు ఉండట్లేదు అనమాట, ఏడుస్తూనే ఉంది. తను మా తమ్ముడు ఎత్తుకోన్నాడైనా కూడా ఏడుస్తూనే ఉంది. వాటర్ చూసి, జనాల సై చూసి చాలా ఏడ్చేసింది అనమాట. మా పెద్ద పాపనైతే ఎక్కువగా ఏం మునగనివ్వలేదండి. తనైతే ఇంకా మునగాలంటుంది కానీ చాలా భయం అసలు మాకు మునగాలంటే. అందుకని చెప్పి కాసేపు స్నానం చేసి ఇంకా బట్టలు అయితే మార్చేసాము. ఎక్కువసేపు పిల్లల్ని బీచ్లో ఉంచడం కూడా నాకు చాలా భయం వేస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి మా తమ్ముడు అయితే ఇంకా ఏడుస్తుంది అని చెప్పేసి గుడి సైడ్ తీసుకెళ్ళిపోయాడు మా చిన్న పాపని. తనైతే అసలు నీళ్ళు చూసి ఏడుస్తూనే ఉంది, అస్సలు ఆపలేదండి. మా పాప చేసిన ఈ శివలింగం మీకు నచ్చుంటే తప్పకుండా కామెంట్లో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. చూసారా ఎంత చక్కగా చేసిందో మా చిట్టి తల్లి. ఇక్కడ తంపటేసిన తేగలు తీసుకొచ్చారండి ఒక అవ్వ అయితే. లేతవిగా చాలా బాగున్నాయి. అప్పుడు కొంచెం సీజన్ అండి తేగలు, చాలా బాగున్నాయి. పాప కోసం తీసుకున్నాం, పిల్లలు తింటారని చెప్పేసి కూడా తింటాము. చాలా ఇష్టం మాకు తంపటేసినవి. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చాలా ఎక్కువగా తంపటేసేవాళ్ళు. మా తాత అయితే అసలు తేగలు ఎక్కువ వేసేవాడు అనమాట. అప్పుడు చాలా తినేవాళ్ళమి. ఇప్పుడైతే అంతగా తినట్లేదు. ఇంకా ఇవైతే తీసుకున్నాను, ఒక ఐదు వరకు ఉన్నాయి. ట్వంటీ రూపీస్ ఏమో తీసుకున్నారు. చాలా బాగున్నాయండి తేగలైతే. ఇంకా ఇవన్నీ తీసుకున్న తర్వాత మా చిన్న పాప కోసం ఇంకా అక్కడ ఏం లేవు కదా. ఈ తర్వాత వచ్చేసి ఇక్కడ మేము ఇంటి దగ్గర నుంచి శంకు పూలు తీసుకొచ్చాం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది శంకు పూల చెట్టు. చాలా అంటే చాలా పూలు పోస్తుందండి అది. ఎన్ని పూలు అంటే చాలా పూలు, అంటే సీజను ఏమో మరి చాలా ఎక్కువ అట్లా పూస్తుందన్నమాట. అందుకని చెప్పేసి అవి శంకు పూలతోనే మేము తెచ్చిన పూలతోనే పూజ అయితే చేస్తూ ఉన్నారు. చూడండి వాళ్ళ నాన్నమ్మ ఎంత నీట్గా డెకరేట్ చేస్తూ ఉందో, దేవుణ్ణి పూజిస్తూ ఉందో. చాలా ఎంకరేజింగ్ అనమాట. ఏ పని చేసినా కూడా ఎంకరేజింగ్గా ఉంటారు. నానమ్మలు అమ్మమ్మలు అంతా ఇంతే కదండి, పిల్లలకి చాలా సపోర్ట్గా ఉంటూ ఉంటారు. అంటే ముద్దుగారాలు ఎక్కువ అనమాట. కానీ ఇక్కడ అంత ఏం లేదులేండి, దేవుడికి సంబంధించిందే కదా. నేనైతే ఇంకా శివలింగం లాగా ఉండడానికి కొంచెం అలా బొట్లు పెడదామని చెప్పేసి ఇలా పెడుతూ ఉన్నాను. ఎక్కువసేపు ఉండలేకపోయాం, ఎందుకంటే మా చిన్న పాప ఎక్కువ ఏడుస్తూ ఉండింది, అందువల్ల వెళ్ళిపోయాం అనమాట. లేదంటే ఇంకా కాసేపు ఉన్న తర్వాత గుడి దగ్గరికి వెళ్తే అక్కడ చాలా పెద్ద శివలింగం ఉందండి. చాలా అంటే చాలా పెద్ద శివలింగం, సముద్రం పక్కనే ఉంటుంది గుడి శివలింగం. అక్కడ పైనుంచి తీస్తే చాలా బాగుంది సముద్రం, ఇంకా చుట్టుపక్కల ఏరియాలన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ కూడా అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూసారా జనం అయితే ఎంతమంది ఉన్నారు, అస్సలు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ గుర్రము గుర్రాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి అడిగితే చాలా ఎక్కువ కాస్టే చెప్పారండి గుర్రాలకైతే. ఇంకా ఎక్కే వాళ్ళు ఎవరు లేరు, ఖాళీగానే తిరుగుతున్నారు, ఎందుకంటే చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్తున్నారు. సో మొత్తానికి మా శివలింగం అయితే రెడీ అయిపోయింది దేవుడి దగ్గర. ఇంకా గుడి దగ్గర టెంకాయ కొట్టినాము, మళ్ళీ ఇక్కడ కూడా కొట్టామన్నమాట. ఏంటంటే దేవుడు పెట్టినప్పుడు ప్రసాదం పెట్టకుండా అయితే అసలు ఉండకూడదు కదండి. టెంకాయలు బాగానే తెచ్చాము. ఇక్కడ చూడండి వేరే వాళ్ళు శివలింగం ఎంత బాగా చేశారు, పాపం చాలా కష్టపడి చేసినట్టున్నారు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ప్రతి సంవత్సరం కూడా మా కృష్ణ చేస్తాడనమాట ఇట్లా శ్రీ శివలింగం చాలా బాగా చేస్తాడు. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో ఉన్నదండి. మేము ఎప్పుడు శివరాత్రికి వెళ్ళినా కూడా నార్మల్ అప్పుడు కాకుండా శివరాత్రి అప్పుడు మాత్రం తప్పకుండా ఇట్లా శివలింగాలు చేస్తూనే ఉంటాము. కానీ ఈ సంవత్సరం మా పాప చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
తర్వాత వచ్చేసి మా చిన్న పాప చూసారా ఎలా ఏడుస్తూనే ఉందో. ఇక్కడ చూడండి మా అత్తమ్మ వచ్చేసి కుంకుమ అవి బీచ్లోకి వెళ్ళడానికి భయం వేసి అక్కడే వేసేస్తున్నారు. కొంచెం అంటే కొంచెం ముందుకు కూడా వెళ్ళట్లేదు, అంత భయం అంట. ఇంకా ఏం చేయలేం మనము అట్లాగా ఉన్నప్పుడు. సో ఇంకా అలాగే సముద్రంలో అయితే కలిసిపోయింది మొత్తానికి. ఇంకా సో ఆ డే అయితే అప్పుడు అలాగా గడిచిపోయింది.
ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే మేము గుడి దగ్గరికి వెళ్ళాలి. మా చిన్న పాప అయితే అస్సలు ఉండనివ్వట్లేదు అనమాట, ఏడుస్తూనే ఉంది. చూడండి ఒకసారి తనైతే ఎలా ఏడుస్తుంది. పాప మా తమ్ముడు అయితే అసలు సముద్రం దగ్గరికి రాలేదు. పాపనైతే ఎత్తుకొని తిప్పుతూ ఉన్నాడు, పాప ఏడుస్తూ ఉందని చెప్పేసి. తనైతే నేనైతే కాళ్ళన్నా తడుపుతాము సముద్రంలో అని చెప్పేసి అనుకుంటున్నాను, అస్సలు దిగట్లేదు అనమాట నీళ్ళల్లోకి, కాళ్ళు కూడా పెట్టలేదు. ఇంకా అయినా కూడా చాలా బలవంతంగా కాళ్ళు అవి త దింపించామన్నమాట. ఇంకా అంత దూరం తీసుకెళ్ళినప్పుడు పిల్లలకి నీళ్లు చల్లితే మంచిదని చెప్పేసి ఇంకా అనుకున్నాము. తర్వాత ఎలాగోలాగా తనకైతే అలా జరిగింది. ఫస్ట్ టైం అనమాట తను ఇలా సముద్రం దగ్గరికి రావడం. అది తనకి బెస్ట్ ఎక్స్పీరియన్స్ అవ్వాలని చెప్పేసి ఇంకా నేనైతే పసుపు కుంకుమ తీసుకెళ్తున్నాను ఆ సముద్రంలో కలుపుదాము అని చెప్పేసి. అంటే మనం గంగాదేవికి సమర్పిస్తాం కదండి టెంకాయ పువ్వులు, ఇంకా వచ్చేసి పసుపు కుంకుమ ఇంగువ ఇలాంటివి అమ్మవారికి ఇస్తాం కదా, అలాగా అవి తీసుకెళ్తూ ఉన్నాను. ఇంకా అవన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా గుడి దగ్గరికి వెళ్ళాలి. సముద్రం దగ్గర నుంచి ఒకసారి ఆ గుడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సముద్రం దగ్గరికి అస్సలు వెళ్ళకూడదంట, ఒక్కసారి మునిగేసి వచ్చిన తర్వాత. ఇంకా మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ మా సముద్రంలో ఆ రోజు మేము ఇలా అయితే స్పెండ్ చేసాము. ఇంకా మా పాపను చూడండి మేము స్నానం చేయించడం, తను పై పైనే తను మునుగుతూ ఉన్నిందనమాట. ఇంకా తల తడవకుండా ఎందుకులే అని చెప్పేసి తనకి ఇంటి దగ్గర స్నానం కూడా చేయించలేదు, సముద్ర స్నానం చేయించాలని చెప్పేసి. ఇంకా తనని ముంచితే తను మునగట్లేదు భయానికి, అందుకని చెంబు తీసుకొని తల మీద పోస్తుంటే అసలు ఏడుస్తూ ఉందన్నమాట, అసలు పోయించుకోవట్లేదు.
ఇంకా చాలా దూరంలో పడవలు అయితే వెళ్తూ ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా
పడవలో వెళ్ళాలంటే అంత ధైర్యం అయితే మాకు లేదనమాట. ఇంకా అసలు చేపలు పట్టే వాళ్ళు వాళ్ళందరూ పడవలో నుంచి ఇప్పుడే కావాలి మార్నింగ్ వస్తూ ఉన్నారు గట్టు మందకి.
ఇంకా నార్మల్.
అప్పుడు ఎవరు ఉండరు కానివ్వండి బీచ్ దగ్గర, ఈ శివరాత్రికి చాలామంది ఉంటారు. ఇంకా చూడండి ఇది సముద్రం, ఇక్కడ గుడి అన్నమాట. శివలింగం చూడండి ఎంత పెద్దగా ఉందో. దానికి బీచ్ దగ్గర అయితే ఇలా అయిపోయింది. గుడి దగ్గరికి వెళ్ళే వీడియో నెక్స్ట్ పార్ట్ పెడతాను, ఇది చూసి ఎంత చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీళ్ళు వచ్చేటప్పుడు అది కాదు జేజీ జేజీ ఏంటో రాలేదా? ఏది మేడం? అదిగో.
ఆ నీళ్ళు కూడా తాగు. అదే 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 మావయ్య మావయ్య అమ్మలు జేజీ జేజీ అదో గుడి. ఆ నీళ్ళు అవన్నీ చూసే లోపల భయపడుతుంది. ఉండు, మన అందరం బాదం ఇప్పుడు ఆడుతుంది. శివలింగం చేస్తావా? చెయ్యి. యాడ చేస్తావు? వేడి చేద్దురా.